మరుసటి రోజు శిష్యులు సత్యనిష్ట గురువుని ఇలా అడిగారు, గురువుగారు, క్రియాయోగ సాధన అది దాని యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తానని చెప్పారు, దయచేసి మాకు తెలియజేస్తారా అని అడిగారు. అందుకు సత్యనిష్ట గురువు తప్పకుండా తెలియజేస్తాను నాయనా అని ఇలా మొదలుపెట్టాడు. యోగ సిద్ధికి ఈశ్వర ప్రణిధానము అనేది అతి ముఖ్యమైన విషయం. ఈ క్రియాయోగంలో Pathanjala మహర్షి గారు సాధన పాదంలో 1వ సూత్రం తప సాధ్యాయే ఈశ్వర ప్రణిధాని క్రియాయోగ అని వివరించారు. దీనిని క్రియాయోగమని ఎందుకన్నారు అంటే, మానవులు చిత్తశుద్ధి ద్వారా చేయవలసినటువంటి కర్మలు కనుక దీనిని మానవ ప్రక్రియ అని చెప్పడంలో పతంజలి గారి ముఖ్య ఉద్దేశం తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, ఈ మూడు సాధన ఈశ్వరుని దగ్గరకు చేరుస్తుందని ఆయన తెలుపుతున్నారు. అందుకు మనం సాధనగా త్రికరణ శుద్ధి సాధించిన పిమ్మట అంతర్గత శత్రువులు నిర్మూలించిన తరువాత ఈ యొక్క యోగంలోకి మనం ప్రవేశించగలం. ఎప్పుడైతే మనోమాలిన్యాలను విసర్జించామో అప్పుడే మనం దైవశక్తికి దగ్గరగా అవుతున్నట్లు గ్రహించాలి. మొదట తపస్సు. తపస్సు అంటే ఏమిటో ప్రాథమికంగా పామరులకు సైతం అర్థమయ్యేలాగా మనం వివరించుకుందాం, దాని గురించి చర్చించుకుందాం. తపస్సు అనగానే మనకు మునులు, ఋషులు, యోగులు ధ్యాన నిష్టలో కూర్చొని పరమాత్మను ధ్యానిస్తూ ఉంటారు, మనం గమనిస్తూ ఉంటాం. అయితే దీనిని తపస్సు అని ఎందుకన్నారంటే, తపస్సు అనేది తపించడం, తపింపజేయడం అంటే బాగా ఆరాధించడం, భగవంతునికై ఆవేదన చెందడం, భగవంతుని ప్రేమకై ఆరాటపడడం, దీనిని తపించడం అంటారు. తపించిపోతూ ఉంటామంటాం కదా, అదే అన్నమాట. ఉదాహరణకు పొత్తిళ్ళ పసిపాప తల్లి కొంచెం దూరంగా వెళ్ళగానే ఆ బిడ్డ ఓ నరుస్తూ ఉంటుంది, ఏడుస్తుంది. సహజంగా తల్లి ప్రసవించిన తర్వాత ఆ తల్లి యొక్క స్పర్శ దూరమైతే ఆవేదన చెందుతుంది ఆ బిడ్డ. అలాంటిదే దీనిని తపస్సు అనబడుతుంది. భగవంతుని ప్రేమను పొందడానికి మనం ఎలా తపించాలి, ఏ విధంగా తపించాలి అని తెలియజేయడానికి స్వామి వివేకానంద ఒక చిన్న ఉదాహరణతో మన సూక్ష్మ శరీరం యొక్క విషయాలను వివరించి ఉన్నారు.
చిత్తము అంటే మనం ముందు తెలుసుకున్నాం. మనస్సు, బుద్ధి, అహం, పంచ జ్ఞానేంద్రియాలు కలిస్తే చిత్తం. ఇప్పుడు మీకు అసలు విషయంలోకి వస్తాం. పరమాత్ముడు ఇచ్చిన ఈ శరీరం ఒక రథం లాంటిదని మనం ముందు గ్రహించాలి. ఎందుకంటే ప్రపంచం అనే ఈ యొక్క సంసార జీవనంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు ఈ శరీరం అనే రథం ద్వారా మనం భగవంతుని చేరడానికి ఏర్పరచుకున్నటువంటి యోగశాస్త్రమే మోక్షం. ఈ శరీరం రథమైతే అప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి రథికుడు అంటే ఆత్మ. ఈ ఆత్మ ఈ రథంలో ప్రయాణిస్తూ ఉంది. ప్రయాణిస్తున్నటువంటి ఈ రథాన్ని సారథిగా ఎవరు ఉంటారు అంటే బుద్ధి ఉంటుంది. బుద్ధి సారథ్యం వహిస్తుంది. మీరు గ్రహించాల్సింది, ఈ యొక్క రథానికి సారథిగా ఉన్నటువంటి బుద్ధి చేతిలో కళ్యాలు అనేవి మనస్సు అని మీరు గ్రహించాలి. ఈ కళ్యాలకు అహంతో ఏర్పడినటువంటి పంచ జ్ఞానేంద్రియాలు గుర్రాలుగా, బలిష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి గుర్రాలుగా అవి అహంతో విజృంభిస్తాయి. అవి వాటిని ఈ కళ్యాలు పట్టుకొని ఉంటాయి. ఇప్పుడు బుద్ధి అయిన సారథి అనేవాడు తెలివైన వాడు, నేర్పరి, చాకచక్యము, సామర్థ్యము ఇవన్నీ కలవాడైతే ఈ యొక్క కళ్యాలు పట్టుకున్నటువంటి మనస్సుని, ఆ యొక్క బలిష్టమైన మదించిన గుర్రాలను సరైన రీతిలో నడిపించగలడు. అంటే పంచ జ్ఞానేంద్రియాలు అహంతో కూడినటువంటిది మనసు ఆధీనంలోకి రావాలి, మనస్సు బుద్ధి ఆధీనంలోకి రావాలి. అప్పుడే ఈ రథం యొక్క ప్రయాణం సవ్యంగా సాగుతుంది. అలా కాకుండా ఈ పంచ జ్ఞానేంద్రియాలు అనబడే బలిష్టమైన గుర్రాలు తమ ఆధీనంలోనికి మనసును తీసుకొని, మనస్సు బుద్ధిని తన ఆధీనంలోకి తీసుకొని ప్రయాణిస్తే ఆ రథం తప్పకుండా అది గమ్యం చేరదు, ఎక్కడో ఒక చోట పతనమైపోతుంది. ఎందుకంటే ఈ ప్రపంచం అనేటువంటి భౌతిక విషయాలు వ్యామోహాలలో పడి ఈ గుర్రాలు వాటికి కావలసిన కోరికల వైపు పరిగెడుతూ ఉంటాయి. అలా పరిగెత్తడం వలన రథం విచ్ఛిన్నమవుతుంది, దేనికో ఒకదానికి లోబడి అక్కడ నాశనమైపోతుంది. అప్పుడు రథికుడు కూడా పతనం చెందుతాడు. అంటే ఆత్మ పరమాత్మను చేరలేకుండా పోతుంది. చిత్తం మనోమాలిన్యాలను జయించింది కనుక ఇప్పుడు బుద్ధి సారథికి అమితమైన బలం, సామర్థ్యం, శక్తి వస్తుంది. అది మనస్సు అనే కళ్యాలను గట్టిగా పట్టుకొని గుర్రాలను, పంచ జ్ఞానేంద్రియాలు అనే గుర్రాలను అదుపు చేయగల సామర్థ్యం ఉంటుంది. అలా జరిగినప్పుడు గమ్యం యొక్క రథికుని యొక్క గమ్యం పరమాత్మను చేరడం. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క రథం క్షేమంగా పరమాత్మను చేరుతుంది. దీనిని మోక్షం అంటారు. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు మనం స్థూల శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని ఏకం చేసి యోగ సాధన ద్వారా ఈ యొక్క రథం కదులుతూ ఉంటుంది. దీనికి సాధనగా క్రియాయోగ సాధనలో మొదటి తపస్సు అంటారు. తపస్సు అంటే ఇదివరకే చెప్పాం, తపింప చేయడం. మన మనస్సుని, చిత్తాన్ని అన్నిటినీ ఏకం చేసి భగవంతునికై తపించాలి. తల్లి బిడ్డకై తపించే విధంగా, బిడ్డ తల్లి కోసం తపించే విధంగా, తల్లిదండ్రులు బిడ్డల యొక్క భవిష్యత్తుకై తపించి నిత్యం శ్రమించి వారి కోసమే కష్టపడేవారు తల్లిదండ్రులు మాత్రమే. కనుక వారిలా భగవంతునికై ప్రతి మనిషి తపించాలి. అమితమైన ప్రేమ, అమితమైన విశ్వాసం, అమితమైన భక్తి ఇవన్నీ జ్ఞానాన్ని సమకూరుస్తాయి. అలా భగవంతుని ప్రేమించి అతనిపై భక్తిని ఉంచి శ్రద్ధతో విశ్వాసంతో సంపూర్ణంగా నమ్మి జీవించినప్పుడు ఈ తపస్సు అనేది ఫలిస్తుంది. అది సాధన చేయుటకై ఋషులు మునులు ఆశ్రమాల్లో ఉంటారు. కానీ గృహస్థులు కూడా ఇలాంటి తపస్సుని చేయగలిగితే వారు కూడా మోక్షానికి అర్హులే అని యోగశాస్త్రం తెలియజేస్తూ ఉంది. ఈ తపో సాధనలో ప్రపంచాన్ని తాత్కాలికంగా సాక్షిగా మాత్రమే ఉంచుకొని జీవించడమే తపస్సు నాయన. ఇప్పుడు మీకు తపస్సు అనేది అర్థమైంది కదా. స్వాధ్యాయం గురించి రేపు చర్చించుకుందాం అని ఆ చర్చను సత్యనిష్ట గురువు అప్పటితో ముగించాడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.